పితామహ బ్రహ్మర్షి patriji గారికి వారి పాదాలకి నా యొక్క ధన్యవాదాలు, నమస్కారాలు, కోటి నమస్కారాలు. వారు ఈ ప్రచారం చేసి ధ్యాన ప్రచారం మాకు ఏమి తెలియదు, అజ్ఞానంలో ఉన్నాం. ఇప్పుడు వారు ఊరు ఊరు ప్రచారం చేసి ప్రతి ఊరికి వచ్చి మీరు ధ్యానం చేయండి, మీరు ధ్యానం చేయండి, అహింస పరమధర్మం అని చెప్పేవారు. అప్పుడు ఈ మాంసం తినకూడదు, మేము మాంసాహారులమే, మాంసం లేనిది ముద్దెత్తలేని వాళ్ళమి, అసంటి వాళ్ళు మేము ఈ ధ్యానంలోకి వచ్చి ఈ శాకాహారాన్ని పట్టుకొని మాంసాహారం వదిలేసాం. పాపాహారం వదిలేసేయండి, పుణ్యాహారం తినండి అని చెప్పడంలో ఎంతో తెలుసుకొని మేము ముందుకు పోయి మేము ధ్యానం చేస్తూ రోజు రోజు రోజుకు చేస్తూ మీ యొక్క అజ్ఞానంలో ఉండి బయటికి పడి ఇది ధ్యానం చేస్తే మనకి ముందు ముందు మనకి మంచి టైం వస్తుంది. మనకి ఇంకాను ఇంకా ఏవో తెలుసుకోవాల్సినవి ఇంకా చేస్తాము. ఎక్కడెక్కడో కా క్లాసులు పెట్టినప్పుడు, ఎక్కడెక్కడో అరకోయిలో పెట్టినప్పుడు వారితోటి వెళ్ళి వారితోటి ధ్యానం చేసి, ఆ గృహలో చేసి, అక్కడ చేసి, ఆ కాలువలో మునిగి, నదుల్లో మునిగి, కొండలెక్కి, గృహలెక్కి, అడవుల్లో కూర్చొని నిశ్శబ్దంగా రాత్రులు ధ్యానం చేస్తామనేవాళ్ళం. ఆయన పరిగెత్తుంటే ఆయన పరిగెత్తుతుంటే మేము పరిగెత్తలేక వెనక ముందు పోతూ ఉండేవాళ్ళం. ఆయన అసలు మహాన మహానుభావుడు, ఆయన శక్తి, ఆయన దైవ స్వరూపుడు, మానవ స్వరూపు ధరించినట్టు దైవము శక్తి గలవాడు, చైతన్య శక్తి గలవాడు. కనుకనే ఇంతమంది మనం ఆయన్ని పూజిస్తున్నాం. ఇంతకాలం నుంచి ఆయన ధ్యానం చేస్తూ నా దగ్గర ఐదు పైసలు లేవు అంటాడు. మరి ఎవరు ఎట్లా వస్తుంది, ఎట్లా జరుగుతుంది? అట్లాగనే మనం కూడా ఎక్కడ పోవాలనుకుంటే కళ్ళు మూసుకుని ఐదు నిమిషాలు ధ్యానం చేస్తే మనకి ఎవరో ఒకరు పైసలు లేకపోయినా ఎవరో ఒకరు సహాయం చేసి పొలం చాటుకు వెళ్ళాలనుకుంటే ఏదో బండి దొరకడమో, ఎవరన్నా సైకిల్ మీద తీసుకెళ్ళటమో, మోటార్ సైకిల్ మీద పట్టుకెళ్ళటమో పని పూర్తి చేసేవాళ్ళు. ఇప్పుడు కూడా ఈ రోజుకి కూడా నేను ఈ ధ్యానం చేయటం చేయటం వల్లనే ఈ ఒళ్ళు నొప్పులు కానీ ఆరోగ్యం ఎట్లా ఉందంటే మొదటికన్నా ఎన్నో రెట్లుగా ముందుకి నడవగలను, సైకిల్ తొక్కగలను. కాకపోతే బాసపట్లు వేసుకోలేను, కానీ కుర్చీలో కూర్చొని గంటల గంటలు ధ్యానం చేయగలను. ఆ శక్తి ఆ పత్రి సారే ఇచ్చాడు మాకు. కనుక మేము ఏ ఆయన గురించి చెప్పాలంటే చాలా ఉంది. మేము మాంసాహారం అయినా కూడా వదిలేసి శాకాహారం పట్టుకున్నాం. ఎక్కడ ర్యాలీ జరిగితే అక్కడ మాకు తెలిస్తే అక్కడికి వెళ్తాం. ఎక్కడ క్లాసులు జరుగుతున్నాయంటే కరతాలు కానీ, అరకొయ్య కానీ, అమరావతి కానీ ఎక్కడ జరిగినా శ్రీకాకుళంలో కానీ శ్రీశైలంలో కానీ ఎక్కడ జరిగితే అక్కడికి పరిగెత్తుకుంటూ పోయేవాళ్ళని. ఇట్లా ఆయన క్లాసులు అంటేనే ఆయన భగవంతుడిలాగా, ఆయన చూస్తేనే భగవంతుడు దర్శనమైనట్లుగా ఉంటుంది. ఆయన యొక్క ఇది మౌనమే మహాశక్తి. ఆ మౌనం లేనిది మనమేం చేయలేము. ఎక్కువగా మాట్లాడకూడదు. ఎవరితో ఎంతగా మాట్లాడాలి, ఎలా మాట్లాడాలి, తక్కువ మాట్లాడాలి, నవ్వుతూ మాట్లాడాలి. మన యొక్క వాకే ఎదుటి వాళ్ళకి మన యొక్క సంస్కారం తెలుస్తుంది. కనుక నిదానంగా మాట్లాడాలి. కనుక మీరు అన్నీ తెలుసుకొని మీరు నడుచుకుంటే చాలా మంచిది. ఎంతో మహానుభావులు వస్తున్నారు, పోతున్నారు. మనం కూడా వాళ్ళ వెనకనే మనం కూడా కాళ్ళు వాళ్ళ నలకదాడలోనే మనం కూడా పోయి మనం కూడా కూడా మనం కూడా పుణ్యం సంపాదించుకొని ఆ ధ్యాన సేవ చేయటం, సేవ చేసి మనం కూడా కృతజ్ఞులు అవ్వటం, మనం కూడా ముక్తి సంపాదించుకోవాలని నా కోరిక. నేను ఎప్పుడూ అనుకోలేదు ఈ పిఎంసీలో నాకు కూడా అవకాశం వస్తుందా, ఎట్లా వస్తుంది, ఎందుకు వస్తుంది చూడు. ఈ పిఎంసి ఓపెన్ అవ్వటం, సందాలు చేయటం, శాఖ ఇది పెట్టడం, ఆయన ఆయన వల్ల మనం ఎంత ఇది ఈరోజు పిఎస్ఎంలో నేను మాట్లాడున్నా అంటే నేను నా జన్మలో అనుకోలేదు ఈ పిఎస్ఎంస్లో మాట్లాడి నా వాయిస్ పిఎంసిలో కూడా వస్తుందని. కానీ ధన్యవాదాలు వారికి యొక్క నా ధన్యవాదాలు. నేను ఈ మహానుభావులందరికీ నమస్కారాలు, కోటి నమస్కారాలు.